ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లోకి కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ ఎంట్రీ ఇచ్చారండి. నిజంగా కళ్యాణ్‌ని ఎలా పొగడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. Hats off to Kalyan. తన ఫ్యామిలీ పరిస్థితి ఎంత పూర్ ఫ్యామిలీ అంటే అంత పూర్ ఫ్యామిలీ అంటే వాళ్ళ నాన్నగారు నిజంగా ఆయన కాళ్ళకు దండం పెట్టాలి. ఎందుకంటే ఆయన ఆర్థిక పరిస్థితులు కానీ, ఆయనకు సంబంధించిన ఏ విషయమైనా కూడా ఆయన తట్టుకుని నిలబడి ఎన్నో రకాల ఒడిదుడుకులు ఎదుర్కొని చ ఆహ్, వా- ఇప్పుడు మనం కొన్ని కొన్ని కొన్నిటిని చూసి మనం గెస్ చేయొచ్చు. ఇప్పుడు కొంతమంది చూడటానికి బాగా రిచ్‌గా కనిపించొచ్చు. వాళ్ళు చాలా వెనకాల ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉండొచ్చు. కొంతమంది చూడ్డానికి నార్మల్‌గా కనిపించినప్పటికీ కూడా వాళ్ళ వెనకాల కొద్దిగా ఆస్తులు ఉండుండొచ్చు. కానీ కళ్యాణ్ ఫ్యామిలీ ఎంత నిజాయితీ పరులంటే అంత నిజాయితీ పరులు ఫ్రెండ్స్. అసలు నిజంగా వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలంటే మామూలుగా రెండు మాటలు చాలవు. కళ్యాణ్ బిగ్ బాస్ కోసం తన బట్టలు, ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్తున్నాం అనగానే అన్నీ ఫ్రీగా వచ్చేసేవి కదండి. అందరూ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి కదా. ఎందుకంటే వాళ్ళు వేసుకునే బట్టలు కానీ, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానీ, ప్రోటీన్ పౌడర్ కానీ ఇటువంటివన్నీ ఉంటాయి కదా. సో ఆ ఫుడ్ ఆ దానికి సంబంధించి ఖర్చులన్నీ కూడా కళ్యాణ్ పాపం తను ఉద్యోగం చేస్తూ సంపాదించుకుని పెట్టుకున్నవన్నీ అన్నమాట అది. అయితే కళ్యాణ్ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళ నాన్నగారు తీసుకోలేదు. కళ్యాణ్ వాళ్ళ కుటుంబానికి పెద్ద కొడుకు. అంటే చాలా చిన్న వయసులో, అంటే టూ థౌజండ్ త్రీ నుంచి తను ఆర్మీలో పనిచేస్తున్నాడు. ఓకే, మిలిటరీలో ఆర్మీలో పనిచేస్తున్నాడు. అంటే ఇప్పుడు తన వయసు ఎంత? కళ్యాణ్ వయసు ఇరవై మూడేళ్ళు. టూ థౌజండ్ త్రీ అంటే two thousand twenty three. Okay, two thousand twenty three అంటే ఇప్పటికి ఎన్ని ఏళ్ళు అయింది? టూ ఇయర్స్ అయింది. అంటే దగ్గర దగ్గర ఆ అబ్బాయి ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో ఉన్నప్పుడే తను ఆర్మీలోకి వెళ్ళిపోయాడనమాట. అంటే ఇప్పుడు సాధారణంగా గ్రాడ్యుయేషన్ అయ్యేటప్పటికి ట్వంటీ ఇయర్స్ అలా అవుతుంది, ట్వంటీ ట్వంటీ వన్ అలా అవుతుంది. సో గ్రాడ్యుయేషన్ అయిన వెంటనే తను వెళ్ళిపోయాడు అంటే తన ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అయినప్పటికీ కూడా తను నిలదొక్కుని అగ్ని పరీక్షకి అటెండ్ అయ్యి నేను అవ్వాలి. అక్కడ ప్రతి ఒక్కరు నీకు సోల్జర్ ఇష్టం లేదా, నువ్వు సోల్జర్గా ఉండవా అంటే నేను సోల్జర్గానే ఉంటాను, నేను అన్ని సేవలు అందిస్తాను, కానీ నాకు పర్సనల్ ఇంట్రెస్ట్ సినిమాల్లోకి రావాలి, నటించాలి, యాక్టర్ అవ్వాలి అని కోరిక. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి దేశ సేవ చేయాలని ఉంటుంది. కొంతమందికి యాక్టర్ అవ్వాలంటుంది, కొంతమందికి సింగర్ అవ్వాలని ఉంటుంది, కొంతమందికి ఇంకేదో అవ్వాలని ఉంటుంది. సో అలాంటి సమయంలో కళ్యాణ్ వాళ్ళు తన ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కూడా ఇంత అద్భుతంగా ఫైట్ చేస్తున్నాడంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. అయితే ఇక నాగబాబు గారు చేసిన ఒక చిన్న ఇదేంటంటే, అంటే నాకు అనిపించింది ఏంటంటే టాప్ ఫైవ్లో కళ్యాణ్ని పెట్టకపోవడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకనంటే కళ్యాణ్ అనేవాడు చాలా అద్భుతమైన ఆటగాడు. ఫస్ట్ టూ వీక్స్ మేబీ అటు ఇటు అయ్యాడేమో ఏమో, తనకి కా తనకి మేబీ తన విషయం తెలియకపోవచ్చు, తనకి ఆడే అవకాశం రాకపోవచ్చు. మీరు గమనించండి, ఇక్కడ మీరు గమని మీరు గమనించండి. ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ వారాల్లో కనుక మనం చూసుకున్నట్టయితే, అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ టు మీరు గమనించండి, ఆహ్, కళ్యాణ్ ఎప్పుడు కూడా ఎవ్వరిని నాకు ఇవ్వండి, నేను నేను కెప్టెన్ అవుతాను, ప్లీజ్ నన్ను ఈ వారం కెప్టెన్ చేయండి అని అనడు. తనకి చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. బిగ్ బాస్ స్టేజ్ అవనివి ఏదైనా అవనివ్వండి, కానీ చాలా గ్రేట్ అనిపించింది నాకు కళ్యాణ్. అయితే ఇక ఒకసారి మనం అప్డేట్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆహ్, కళ్యాణ్ ఫస్ట్ వచ్చేసరికి క-, ఫస్ట్ వచ్చేసరికి నాగబాబు గారు వచ్చారు. సెకండ్ వచ్చేసరికి కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ అండ్ బ్రదర్ వచ్చారు. థర్డ్ వచ్చేసరికి ఇమాన్యుల్కి సంబంధించిన అవినాష్, మన కామెడీ కింగ్ అవినాష్ అయితే వచ్చేసాడు అనమాట. అవినాష్ చాలా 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 హింట్స్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ లెవెల్ హింట్స్ ఇచ్చాడు ఇమాన్యుల్కి. నువ్వు నామినేషన్స్లోకి రావాలి, నామినేషన్స్కి నువ్వు భయపడకు, నీకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, నువ్వు ఎవరైనా నిన్ను కనుక టార్గెట్ చేస్తున్నా లేదా నువ్వెవరినైనా కూడా వెళ్ళి గేమ్ ప్లాన్లో నువ్వు ఆడుతున్నా కూడా భయపడద్దు, భయపడకుండా ఆడు. నిన్నెవరైనా తొక్కుతున్నారని కనుక నీకు ఫీలింగ్ అనిపిస్తే నువ్వు వెళ్ళి రివర్స్లో వాళ్ళని తొక్కేయి, అంతేగాని బాధపడకు, వెనకాల మాట్లాడద్దు, ఏదైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడు అంటూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా తనూజ విషయంలో అంటే ఇమాన్యుల్ వాళ్ళు ఫస్ట్ ఇమాన్యుల్ని పెట్టి తర్వాత తనూజాని పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఫిఫ్త్ పొజిషన్లో సంజన గారిని పెట్టారు. అంటే వీళ్ళకి అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే సంజన గారు డేంజర్ జోన్లో ఉన్నారు, నీకు పోటీ అంటే ఇమాన్యుల్కి పోటీ స-, తనూజ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఆ, నాగబాబు గారు అయితే కళ్యాణ్ అయితే పెట్టలేదు, అందుకు కొంచెం బాధగా అనిపించింది. కళ్యాణ్ ఫ్యామిలీ వచ్చేసరికి డెమోన్ పవన్ని, అలాగే ఆ, డెమోన్ పవన్ని, ఇంకా ఆ, తనూజాని, ఇంకా ఇమాన్యుల్ని, ఆ, ఆ, తను ఇమాన్యుల్ని అండ్ దివ్యాని, దివ్యాని కూడా టాప్ ఫైవ్లో పెట్టారంట. సో ఈ రకంగా, ఆ, ఆ, ఈ రకంగా అయితే గేమ్ అయితే బాగానే జ-, నడిచింది. కాకపోతే ఇక్కడ కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ అయితే చాలా అంటే చాలా నడిచాయి ఫ్రెండ్స్. ఆ, నాకైతే, ఆ, కళ్యాణ్ అండ్ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ ఇద్దరు విన్నర్స్ అని అనిపించింది. ఎందుకంటే అది బిగ్ బాస్లో హౌస్లోకి రావడం మామూలు విషయం కాదు. కళ్యాణ్ నా దృష్టిలో కప్పు కొట్టినా కొట్టకపోయినా he is winner in my point of view. ఎందుకంటే తను ఒక ఫైటర్, తను ఒక ఫైటర్, సోల్జర్గా ఉంటూ అగ్ని పరీక్ష లాంటి ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేసుకుని తను అంత గొప్పగా ఆడడం అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా గ్రేట్ విషయం, చాలా గొప్పనే చెప్పుకోవాలి. అయితే ఈ టాప్ ఫైవ్ పెట్టిన తర్వాత ఏం జరుగుతున్నది కనుక చూస్తే, ఎవరైతే టాప్ త్రీలో ఉంటారో వాళ్ళకి సంబంధించిన కంటెండర్షిప్ ఏదో ఒకటి ఇస్తున్నారంట. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఆహ్, ఎవరైతే టాప్ ఫైవ్‌లోకి రాలేదో, టాప్ ఫైవ్‌లోకి అసలు మినిమమ్ త- చాలా తక్కువ సార్లు వచ్చారో వాళ్ళకి ఏదో పనిష్మెంట్ అయితే కూడా ఉంటుందంట. అండ్ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి నెక్స్ట్ వీక్ కూడా నామినేషన్స్ మామూలు ట్విస్ట్ కాదు. ఒక రేంజ్ ట్విస్ట్ అని చెప్పుకోవచ్చనమాట. అయితే ఇక ఈ వారం ఆహ్, దివ్య ఎలిమినేట్ అయిపోయింది అని మనం అనుకుంటున్నాం కాబట్టి, సో ఒకవేళ నిజంగా దివ్య ఎలిమినేట్ అయితే మాత్రం ఆహ్, <chuckles> బిగ్ బాస్ హౌస్‌లో ఎనిమిది మందే ఉంటారు. టాప్ ఎయిట్ ఉంటారనమాట. ఆహ్, సో ఆహ్, చప్పగా అయిపోద్ది ఇంకా. ఇంకా అసలు రేస్ బిగిన్ అవుతుంది. ఇక నా దృష్టిలో టాప్ ఫైవ్ చెప్పనా? నా టాప్ ఫైవ్ చెప్పమంటారా? కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్, డెమాన్ పవన్, భరణి గారు. వీళ్ళు నా టాప్ ఫైవ్. మీ టాప్ ఫైవ్ ఎవరో చెప్పండి. మీ టాప్ ఫైవ్ ఎవరో చెప్పడమే కాకుండా ఆహ్, ఎందుకు వాళ్ళు టాప్ ఫైవ్ అవ్వాలనేది కూడా మాకు ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వండి. సో దాన్ని బట్టి మనకు ఒక మ్యాటర్ అయితే అర్థమవుతుంది. ఆహ్, అండ్ ఇంకొకటి ఏంటంటే ఆహ్, సంచాలకుగా తనూజ చేసిన తప్పు విషయంలో నాగ్ సార్ ఏమన్నారు అనేది కూడా చాలా పెద్ద సస్పెన్స్‌గా ఉంది. అయితే ఈ ఈ వీడియో వచ్చే టైంకి నాకు తెలిసి ఇంకా ఎపిసోడ్ ఇంకొక వన్ అవర్‌లో అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ టాప్ ఫైవ్ అని బిగ్ బాస్ కంటే వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే చెప్పేసుకున్నారు కదా! అయితే నేనేమనుకుంటున్నానంటే రేపటి నుంచి ఆట మారుతుంది. ఎవరైతే టాప్ పొజిషన్‌లో ఉన్నారంటే తనూజ కానీ, ఇమాన్యుల్ కానీ, ఆహ్, లేకపోతే ఆహ్, కళ్యాణ్ కానీ, వీళ్ళ ముగ్గురు విషయంలో కనుక మనం చూసినట్టయితే చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళ ఆటని మారుస్తారు ఖచ్చితంగా. ఎందుకనంటే అది ఆట మార్చాలి. ఇప్పుడు లాస్ట్ టైం ఏమైంది? నిఖిల్ విన్నర్, నిఖిల్ విన్నర్ అని తెలిసిపోయింది. అలాగే ఆహ్, ప్రేరణ విన్నర్, నబీల్ అని విన్నర్ అని అంటే విన్నర్ అంటే విన్నర్ రేస్‌లో ఉన్నారని తెలిసిపోయినప్పుడు వాళ్ళిద్దరికి ఏ రకమైన ఆట ఇవ్వకుండా చేసేసారు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఎవిక్షన్ ఫ్రీ పాస్. ఒకవేళ కనుక బిగ్ బాస్ హౌస్‌లో ఎలిమినేషన్ జరగకుండా దివ్య బిగ్ బాస్ హౌస్‌లో ఉండి ఎలిమినేషన్ ఫ్రీ పాస్ కనుక తీసుకుందనుకోండి, మ్యాటర్ ఏమవుతుందంటారు? నెక్స్ట్ లెవెల్ మ్యాటర్ కదా, మామూలుగా ఉండదు అసలు. ఇప్పుడు టాప్ సిక్స్ పంపించాలనుకున్నా కూడా బిగ్ బాస్ ఈ వారం ఎలిమినేషన్ చేయకపోవచ్చు, చెప్పలేం. ఎందుకంటే టాప్ సిక్స్ పంపించ పంపిస్తారంటే ఇంక ముగ్గురే మిగులుతారు. సో ఈ వారం నో ఎలిమినేషన్ చేయొచ్చు. Next week eviction free pass వచ్చిన వాళ్ళని కూడా ఎలిమినేట్ చేయకుండా బిగ్ బాస్ హౌస్‌లోనే ఉంచొచ్చు. ఏదైనా జరగచ్చు. మీకు అర్థమవుతుందా? బిగ్ బాస్ ఏది కావాలనుకుంటే అది చేసేస్తాడు, ఎలా కావాలనుకుంటే అలా చేసేస్తాడు. మొత్తానికైతే మాత్రం ఏదైనా ఏదైనా కూడా చేసేస్తాడు అనమాట బిగ్ బాస్. అది జరిగిన విషయం. సో నాకైతే ఆహ్, ఎలిమినేషన్ కానీ, ఎవిక్షన్ కానీ, టికెట్ టు ఫినాలే కానీ, టికెట్ టు ఫినాలే డెమోన్ కొడితే మాత్రం ఓహో నెక్స్ట్ లెవెల్. నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు? సంజన గారా, సుమన్ శెట్టి గారా? వీళ్ళిద్దరిలో ఒకళ్ళ పేరు చెప్పండి. సో అప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటి విషయం అనేది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆహ్, thanks for watching.